Hello friends, welcome to the channel. మనకు తెలుసు కదా, ఓలా వాళ్ళు ఆల్రెడీ స్కూటర్స్ అయితే చాలా రకాలుగా లాంచ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు రెండు బైక్స్ని కూడా లాంచ్ చేశారనమాట. వాటిని ఏమని పిలుస్తున్నారంటే రోడ్స్టర్ ఎక్స్ ఒకటి, రోడ్స్టర్ ఎక్స్ ప్లస్. సో వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. రోడ్స్టర్ ఎక్స్ వచ్చేసి మూడు బ్యాటరీ ప్యాక్స్లో వీళ్ళు లాంచ్ చేశారు. స్టార్టింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేల దాకా ఉంది ఇది. సో ఫస్ట్ వచ్చేసి two point five kilowatts battery, ఇది బేస్ వేరియంట్. దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలు. ఇది సింగిల్ ఛార్జ్తో నూట నలభై నాలుగు కిలోమీటర్లు వెళ్తుందని చెప్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చేసి గంటకి నూట ఐదు కిలోమీటర్లు. ఇంకా రెండోది వచ్చేసి మిడ్ రేంజ్, ఇది కూడా రోడ్స్టర్ ఎక్సే. ఇది three point five kilowatts battery వేరియంట్తో వస్తుంది. ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు. సింగిల్ ఛార్జ్తో ఇది రెండు వందల ఒక కిలోమీటర్ వెళ్తుందని, దీని టాప్ స్పీడ్ వచ్చేసి నూట పద్దెనిమిది కిలోమీటర్లుగా చెప్తున్నారు. ఇంకా మూడో వేరియంట్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోవాట్స్ బ్యాటరీతో వస్తుంది. ఇది వచ్చేసి తొంభై ఐదు వేలుగా ఉంటుంది ధర. సింగిల్ ఛార్జ్తో ఇది మ్యాక్సిమం టూ ఫిఫ్టీ నైన్ రెండు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఇది టాప్ స్పీడ్ వచ్చేసి నూట పది కిలోమీటర్లు. ఇది వచ్చేసి ఇంకా ఓఎస్ వచ్చేసి మీకు మూవ్ ఓఎస్ ఫైవ్తో ఈ బైక్స్ అయితే పనిచేస్తాయి. ఇది four point three inches L C D స్క్రీన్తో అయితే వస్తుంది. స్పోర్ట్స్, నార్మల్, ఎకో అని మూడు మో మోడ్స్ ఉంటాయి. అలాగే ఏబిఎస్, డిస్క్ బ్రేక్స్ వంటి సదుపాయాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఓలా రోడ్స్టర్ ఎక్స్ ప్లస్. ఇందులో వచ్చేసి రెండు బ్యాటరీ ప్యాక్స్తో వచ్చారు వీళ్ళు. ఒకటి four point five kilowatts battery variant ధర ఇది వచ్చేసి మీకు లక్ష ఐదు వేలుగా కంపెనీ నిర్ణయించింది. దీని రేంజ్ వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు. ఇంకా రెండో మోడల్ వచ్చేసి nine point one kilowatts variant ధర, ఇది వచ్చేసి మీకు లక్ష యాభై ఐదు వేలుగా ఉంటుంది. దీని రేంజ్ వచ్చేసి ఐదు వందల ఒక్క కిలోమీటర్లు అనమాట. ఈ రెండు మోడల్ల టాప్ స్పీడ్ వచ్చేసి నూట పాతి కిలోమీటర్లు. ఇంక ఇందులో రోడ్స్టర్ ఎక్స్ ప్లస్లో ఏంటంటే క్రూజ్ కంట్రోల్, రివర్స్ మోడ్ అలాంటి ఫీచర్స్తో అయితే వస్తున్నాయి. ఇంకా కలర్స్ వచ్చేసి మీకు white, green, silver, blue, anthracite రంగులు అయితే లాంచ్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు చెప్పడం ఏంటంటే లాంచింగ్ సందర్భంగా ప్రతి మోడల్పై ఒక పదిహేను వేలు అయితే తగ్గింపు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇది కేవలం ఏడు రోజుల వరకే ఉంటుంది. ఆ తర్వాత ధరలు అయితే పెరుగుతున్నాయి. ఇంకా మీకు డెలివరీస్ వచ్చేసి మార్చి నెల నుంచి ఇస్తామని చెప్తున్నారు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఓలా వాళ్ళ నుంచి వచ్చే రెండు బైక్స్ రోడ్స్టర్ ఎక్స్ అలాగే రోడ్స్టర్ ఎక్స్ ప్లస్ గురించి డీటెయిల్స్. Thank you.